Hi guys, welcome to my channel. ఈరోజు మనం రాగి పిండి నువ్వుల ఉండని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రాగి పిండిలో నువ్వులు, పల్లీలు, జీడిపప్పు, బాదం పప్పు వేసుకొని తాటి బెల్లంతో నువ్వులుండలు చేసుకుందాం. ముందుగా మనం దానికోసం ఒక కళాయి తీసుకొని అందులో ఒక కప్పు నువ్వులు వేసుకుందాం. నువ్వులు చిటపటలాడేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు తినడం ద్వారా ఆడవాళ్ళకి చాలా మంచిది. ఋతు సమస్యలు ఎవరికైనా ఉంటే గనక ఈ నువ్వులుండలు చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మోకాళ్ళ నొప్పుల వాళ్ళకి కూడా మోకాళ్ళ నొప్పులు తొందరగా తగ్గిపోయేటట్టు చేస్తుంది.
లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంటే తీసి పక్కన పెట్టుకుందాం. అదే కప్పుతో ఒక కప్పు పల్లీలు తీసుకొని అవి కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇవి వేపుకునేటప్పుడు సిమ్లో పెట్టుకొని మాత్రం వేపుకుంటే చాలా tasty అనేది వస్తుంది. ఇప్పుడు బాదం పప్పు, జీడిపప్పు రెండు వేసుకొని లైట్గా కొంచెం నెయ్యి వేసుకొని వేపుకుందాం. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలి లో ఫ్లేమ్లోనే. నెయ్యి యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మొత్తం తీసి ఒక బౌల్లో వేసుకున్న తర్వాత రాగి పౌడర్ ఉంటుంది కదా, అది నేను అదే కప్పుతో, నువ్వులు ఏ కప్పు అయితే తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు మరియు ఇంకో పావు కప్పు వేసాను అనమాట. ఒకటి పావు కప్పు వేసుకొని ఇది కూడా సిమ్లో పెట్టుకొని మాత్రమే వేపుకోవాలి. వేపుకునేటప్పుడు స్మెల్ అనేది మనకి తెలిసిపోతుంది, అప్పుడు తీసేసి పక్కకు పెట్టుకోవడమే. ఇప్పుడు అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. వేసుకొని దీన్ని కొంచెం కరగడానికి ఒక హాఫ్ గ్లాసు వాటర్ పోసుకోవాలి. పోసుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుకోవాలి. ఇందులో మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. నేను ఇలాచీ పౌడర్ వీడియో అనేది కట్ అయింది, మీరు యాడ్ చేసుకోండి. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది ఇలాచీ పౌడర్ వేసుకుంటే. బెల్లం ఏమి పాకం రావవసరం లేదు, లైట్గా కొంచెం ఆ బెల్లం కరిగేంత వరకు ఉంటే సరిపోతుంది. కరిగిన తర్వాత మనం ఏవైతే వేపు పెట్టుకున్నామో వాటిలన్నిటిని వేసుకొని కలుపుకోవాలి. ఎక్కడ రాగిపిండి కాబట్టి ఎక్కడ ఉండలు లేకుండా చాలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇందులో కలుపుకునేటప్పుడు కూడా మీరు కావాలనుకుంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మొత్తం ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ మీద ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచేద్దాం. ఎందుకంటే మనం బెల్లం కరగడానికి కొంచెం వాటర్ యాడ్ చేసాం కాబట్టి ఆ వాటర్ మొత్తం ఇంకిపోయేటట్టు ఉండాలన్నమాట. ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మాత్రమే మీరు ఉండకు ప్రిపేర్ చేసుకోవాలి. లేకపోతే ఈ నువ్వులుండలు ఎక్కువ రోజులు ఉండవు అన్నమాట. ఎక్కువ మటుకు మనం ఆ హీట్ మొత్తం అయిపోయి ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఉండల కోసం మీరు వేడి మీద ఉన్నప్పుడే చేసుకుంటే బాగుంటుంది. ఉండల కోసం కొంచెం నెయ్యి రాసుకొని చేతికి, లేదా ఒక కవర్ అనేది చేతికి తగిలించుకోండి. తగిలించుకొని ఈ విధంగా కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా ఉండలు చేసుకోండి రౌండ్గా. ఈ ఉండలు చాలా బలము, బెల్లము, నువ్వులు ఇవి అన్నీ చాలా బలం అన్నమాట. నడుము నొప్పి ఉండే వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. అలాగే నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. చాలా హెల్దీ ఫుడ్. చిన్నపిల్లలకి అయినా పెద్దవాళ్ళైనా రోజుకి పొద్దున ఒకటి, సాయంత్రం ఒకటి తినడం ద్వారా చాలా హెల్దీగా ఉంటారు. ఇలా వేడి మీద చేసుకుంటే మీకు రౌండ్గా ఈ ఉండ ఇలా వస్తుంది. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియజేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.